హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి స్టేషన్కు వచ్చి గగన్ గారు ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ వదిలేయండి అని చెప్పేసి నైనిని అడుగుతూ ఉంటే ఇక నైనికి కోపం వచ్చి అసలు నువ్వేం మనిషివి భూమి, మీ నాన్నని చంపిన వాడిని ఇలా వెనకేసుకుని వస్తున్నావు, అసలు నువ్వు మీ నాన్న కూతురువేనా అని చెప్పేసి నైని కోపంగా అంటూ ఉంటే మేడం మాటలు మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడు నువ్వు ఆ గగన్ కోసం వచ్చావు, వాడి కోసం వచ్చి నువ్వు మర్యాద ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే నేనెందుకు ఇస్తాను, అలా మర్యాద ఇవ్వాల్సిన అవసరం కూడా నాకు లేదు, మంచినీళ్ళు మర్యాద అనేవి ఇస్తాను అని అనుకుంటున్నావా అని చెప్పేసి ఏసీపీ నైని అయితే వాడు తప్పు చేశాడు, ఆ గగన్ గాడు మనిషి ప్రాణాలు తీయబోయాడు, మేము అరెస్ట్ చేశాము అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే మేడం ఆయన ఏ తప్పు చేయలేదు అని నేను నిరూపిస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి ఏ తప్పు చేయలేదు అని నువ్వు నిరూపిస్తాను అని చెప్తున్నావా, అసలు ఏ ధైర్యంతో నువ్వు మాట్లాడుతున్నావు భూమి ఆ గగన్ గాడి గురించి అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే వాడు వీడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే చూడండి మేడం మనసిచ్చిన దానిలాగా కాకుండా ఒక మనిషిలాగా మాట్లాడుతున్నాను, ఆయన గురించి నాకు చాలా బాగా తెలుసు, ఆయన ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యడు కూడా, కాబట్టి ఆయన ఏ తప్పు చెయ్యలేదు అని నేను నిరూపించి రిలీజ్ చేసుకొని తీసుకువెళ్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఏంటి నువ్వు నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. నేను ఆ గగన్ గాడు హత్య చేయబోయాడు, మీ నాన్నని చంపాలని చూసింది వాడే అని చెప్పి నేను నిరూపిస్తాను, అప్పుడు నీ కన్నీళ్లతో నువ్వే నాకు కాళ్ళు కడుగుతావు, అప్పుడు నన్ను క్షమించమని అడుగుతావు, ఆ గగన్ గాడు దోషి అని చెప్పి నేను నిరూపిస్తాను అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే సరే మేడం నేను మీ కాళ్ళు పట్టుకునే పరిస్థితి వస్తుందో లేదా మీరు నా కాళ్ళు పట్టుకునే పరిస్థితి వస్తుందో మీకే ముందు తెలుస్తుంది కదా, చూద్దాం మేడం అలాగే చూద్దాం, గగన్ గారు ఏ తప్పు చేయలేదు అని నేను నిరూపిస్తాను, మీరు సాక్ష్యాలు చూపిస్తాను అని మీరు చెప్తున్నారు కదా, ఎవరు గెలుస్తారో అప్పుడు చూద్దాం మేడం అని చెప్పేసి ఇక భూమి అయితే ఏసీపీ నయన్తో ఛాలెంజ్ చేస్తుంది. ఇక గగన్ అయితే ఆ మాటలన్నింటినీ వింటూ ఉంటాడు. మరి భూమి గగన్ని ఎలా విడిపిస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.